అలాగే వీళ్ళ దాంట్లో కూడా ప్రభుత్వాన్ని దించేస్తాము దించేయగలమనే ఇది కూడా మాకు ధీమా ఇచ్చారు ఆ పార్టీలు అంటుంటే అది ఎక్స్ట్రీమ్ పొజిషన్ అలాంటివి తీసుకోవడం ఉద్యోగులుగా ఉన్నవాళ్ళు ప్రతి ఓటు దించడానికి వేయచ్చు లేదా నిలపడానికి వేయచ్చు కానీ మేము లక్ష మంది ఉన్నాం కాబట్టి మేము కలిసి ఇచ్చేయగలం అంటే ఇది ఐదు కోట్ల మంది ఉండే రాష్ట్రం అంగన్వాడీ దీనికి సంబంధించి కూడా వాళ్ళు ఈరోజు మళ్ళీ వచ్చినట్టున్నారు సీరియస్గా అది కూడా రిజాల్వ్ అవుతుందేమో అని ఆశ ఉంది బట్ ఈలోగా నేను ఈరోజు వాళ్ళ స్టేట్మెంట్లు కానీ పొలిటికల్ పార్టీస్ దాన్ని ఒక స్టాండ్ తీసుకోవడం కానీ అలాగే మొన్నటి వరకు పొద్దు వరకు అధికారంలో తెలుగుదేశం పార్టీ కూడా ఒక పొలిటికల్ స్టాండ్ తీసుకొని రావడం కానీ అలాగే వీళ్ళ దాంట్లో కూడా ప్రభుత్వాన్ని దించేస్తాము దించేయగలమనే ఇది కూడా మాకు ధీమా ఇచ్చారు ఆ పార్టీలు అంటుంటే అది ఎక్స్ట్రీమ్ పొజిషన్ అలాంటివి తీసుకోవడం ఉద్యోగులుగా ఉన్నవాళ్ళు అది నిజంగా కరెక్ట్ కూడా కాదు అండ్ ప్రయత్నం ఎవరైనా చేయొచ్చు ప్రతి ఓటు దించడానికి వేయచ్చు లేదా నిలపడానికి వేయవచ్చు కానీ మేము లక్ష మంది ఉన్నాం కాబట్టి మేము కలిసి ఇచ్చేయగలము అంటే ఇది ఐదు కోట్ల మంది ఉండే రాష్ట్రం వాళ్ళు ఏదో ఆవేశంగానో ఇంకోదాంగో ప్రలోభ రచ్చగొట్టే రకంగానో పార్టీలు పొలిటికల్ పార్టీలు చేస్తే ఆ ఉచ్చులో పడొద్దు వాటికి బలిప్రసూలు కావద్దు అనేది మా విజ్ఞప్తి